ఇంకా కావ్య అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈరోజు అతను నాకు ప్రపోజ్ చేయడానికి రాబోతున్నారు. ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా చూడు తండ్రి. ఇంతవరకు నా జీవితంలో చాలా కష్టాలు ఒడిదుడుకులు చూశాను. ఇంకా నీ లీలలు ఆపు. ఆపేసి అతను నాకు ప్రపోజ్ చేసే విధంగా చూడు. అతను ప్రపోజ్ చేస్తే నేను దాన్ని యాక్సెప్ట్ చేద్దామని చూస్తున్నాను అనేసి మొక్కుకుంటూ ఉంటుంది. ఇంకా తను అలాగా బాధపడుతూ మొక్కుకుంటూ ఉంటుంటే ఇంకా రాజ్ కూడా వస్తూ ఉంటాడు కార్లోన. వచ్చి తను కూడా అనుకుంటూ ఉంటాడు, నేను ఈరోజు కళావతి గారికి ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నాను, ఏమవుతుందా ఏంటా అనేసి చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతూ వస్తూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే అలాగా కృష్ణుడికి అయితే దండం పెట్టుకుంటూనే ఉంటుంది. ఆ తండ్రి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అతను నాకు ప్రపోజ్ చేసే విధంగా చూడు, అతని ప్రేమని నేను యాక్సెప్ట్ చేస్తాను, మా జీవితం ఇంకా హ్యాపీగా సాఫీగా ఉండే విధంగా చూడు తండ్రి అనేసి మొక్కుకుంటూ ఉంటుంది. ఇంకా రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తూ ఉంటాడు. If you like this video, please like the video and subscribe our channel. Thank you.